మావా, నేను నిన్న ఒక అమ్మాయిని చూశాను మావా. అదేంటో నాలో తెలియని ఫీలింగ్స్, అచ్చం దేవతలా అనిపించింది. అసలు ఏం జరిగిందో చెబుతా విను. నేను హైదరాబాద్ వెళ్దామనేసి ట్రైన్లో వెళ్తూ ఉన్నాను. ప్లేస్ దొరక్క డోర్ దగ్గర నిల్చొని ఉన్నా. ఒక స్టేషన్లో సడన్గా ట్రైన్ ఆగింది. అప్పుడే ఒక అమ్మాయి ఎక్కింది. అప్పుడు చూసా తనని. అదేంటో ఆ అమ్మాయి కూడా నా దగ్గరే నిల్చుంది. నాకు అప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలగలేదు. జర్నీలో తనని చూస్తున్నాను. తన సింప్లిసిటీ నాకు బాగా నచ్చింది. మేమిద్దరం దిగాల్సింది ఒకే చోటు అని తెలిసింది. ఒక గంటలో స్టేషన్ వస్తుంది అనగా మాట్లాడాను. తర్వాత స్టేషన్ వచ్చాక బయటికి వెళ్ళి టిఫిన్ కూడా చేశాను. అప్పుడు ఇన్స్టాగ్రామ్ ఐడి అడిగాను. నా బ్యాడ్ లక్, యూజ్ చేయట్లేదనేసి డిలీట్ చేశానని చెప్పింది. తన రూమ్ అడ్రస్ కూడా అడిగాను. బంజారా హిల్స్ అని చెప్పింది. నాదేమో గచ్చిబౌలి అని చెప్పాను. తను ఆటోలో వెళ్ళిపోయింది. నేను కూడా రూమ్కి వెళ్ళిపోయాను. అదేంటో అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి నేను ఏదో వదిలేసిన ఫీలింగ్ కలిగింది. ఇప్పుడేమో తనతో కొన్ని రోజులు ట్రావెల్ చేసి అప్పుడు కూడా నచ్చితే ప్రపోజ్ చేద్దాం అనిపిస్తుంది. కానీ ఏం చేయలేని పరిస్థితిలో ఉక్కిరి బిక్కిరిగా ఉంది. మళ్ళీ మేమిద్దరం కలిస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. ఈ వీడియో ద్వారా తను కలుస్తుందనేసి నమ్మకంతో ఉన్నాను. షేర్ చేసి మా ఇద్దరిని కలుపుతారనేసి ఒక చిన్న ఆశ.